Hi hello everyone, welcome back to our channel Paddu Chandu life vlogs. ఈరోజు వీడియో వచ్చేసి నేను మార్నింగ్ నుండి కూడా నైట్ వరకు నేను ఎన్ని పనులు చేసుకుంటున్నాను, ఎలా మేనేజ్ చేసుకుంటున్నాను అనేది ఫుల్ వీడియో అయితే చూసేసేయండి ఫ్రెండ్స్ ఈరోజు. అండ్ స్కిప్ చేయకండి. అండ్ ఇక ఇది మార్నింగ్ అనమాట. ఇంకా ఇంట్లో అంతా క్లీన్ చేసుకొని ముగ్గు అయితే వేసుకున్నాను. ఇది ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే షాప్కి అయితే వచ్చాను. ఇది నిన్నటి బ్లాగ్. నిన్నైతే పిల్లలు అయితే స్కూల్ ఉండే కాబట్టి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు, మా వారు వెళ్ళిపోయారు. ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా షాప్కి వచ్చిన తర్వాత ఇదిగోండి నైట్ అయితే ఒక్కొక్కసారి బ్లౌజులు కట్ చేసుకుని ఉంటాను కదా, అలా ఒక 2 బ్లౌజులు కట్ చేసుకున్నాను. వచ్చిన తర్వాత అయితే మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా అప్పటికే టైం వచ్చేసి 10:30 అలా అవుతుందన్నమాట. ఇంకా ఆ టైంకి అయితే నేను బ్లౌజులు అయితే కట్ చేయడం స్టార్ట్ చేశాను. అంటే మెయిన్ క్లాత్ అనమాట. నాకు లైనింగ్స్ అనేది ఒక్కొక్కసారి నేను నైట్ ఇంట్లోనే కట్ చేసుకుంటాను కదా, ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. టైం టు టైం అయితే మెయింటెనెన్స్ అనేది చేస్తూ ఉంటాను నేను. ఇంకా మార్నింగ్ అయితే ఇంట్లో పనులు నేను దాదాపు 6:30 అట్లా ఆ టైంకి అయితే లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. 8:30 వరకు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి. అంటే పిల్లల్ని మా వారిని పంపించేసిన తర్వాత ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇల్లంతా శుభ్రంగా చేసేసి ఇంకా ముగ్గు వేసేసుకొని బయట నేను ఫ్రెష్ అప్ అయిపోయి బట్టలు వాషింగ్ మిషన్లో వేసేస్తాను. తర్వాత 10 వరకు మొత్తం కంప్లీట్ అయిపోయి 10కి అయితే షాప్కి వచ్చేసాను. ఇంకా 10కి షాప్కి వచ్చిన తర్వాత అయితే ఇదిగోండి ఇలా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా నా మార్నింగ్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఇంకా మార్నింగ్ నుండి దాదాపు నేను 6:30 నుండి అయితే మళ్ళీ నైట్ పడుకునేంత వరకు నాన్ స్టాప్గా వర్క్ అనేది ఏదో ఒకటి, ఇదని కాదు అదని కాదు, ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి. ఇంకా ఇప్పుడైతే ఈ 2 బ్లౌజులు అయితే నేను కుట్టాలండి. ఈ కుట్టిన తర్వాత ఈరోజు అంటే ఇప్పుడు నేను లంచ్కి వెళ్ళే లోపు ఒక 3 బ్లౌజులు అయితే ఖచ్చితంగా కుడతాను. ఒక్కొక్క రోజు టార్గెట్ అనమాట. ఇప్పుడు నేను 1 అవర్కి ఒకటి కుట్టుకుంటాను కదా, అలా ఒకవేళ అర్జెంటుగా ఉన్నాయనుకోండి ఒక 4 కుట్టేస్తాను, లేదు అంటే ఒక 3 అలా కుడతాను అనమాట. ఇంకా 2 అయితే ఖచ్చితంగా కుడతాను ఆఫ్టర్నూన్ వరకే, అంటే లంచ్కి వెళ్ళే టైం వరకు 2 o'clock వరకు దాదాపు 4 లేదా 3 లేదా 2, అంటే 4 అయితేనేమో అర్జెంట్ ఉంటేనేమో 4 కుట్టేస్తాను, లేదు కొంచెం అర్జెంట్ లేదన్నప్పుడు 3 కుడతాను. ఇంకా ఏదైనా హెల్త్ కొంచెం ఇలా ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు మాత్రం 2 అయితే ఖచ్చితంగా కుడతాను, 2. ఇంకా అలా కుట్టి తర్వాత నేనైతే మళ్ళీ లంచ్కి వెళ్తాను అనమాట. అయితే ఇంకా ఈరోజు అయితే చూడండి ఈ బ్లౌజులు అయితే కట్ చేసుకొని ఇంకా కుడుతున్నాను. కొంతమంది అయితే అంటే మనము టైం ఉన్నప్పుడు గమ్ పెట్టేసి అతికిస్తారు కదా, అలా నేను ఇంతకుముందు అయితే వేరే గమ్ అనేది యూజ్ చేసేదాన్ని. అది ఎప్పుడో ఒకసారి నాకు వీలైనప్పుడు మాత్రమే గమ్ముతో అతికిస్తాను, కానీ నార్మల్గా అయితే ఇప్పటికీ నేను గమ్ అనేది అతికించాను. ఎందుకంటే కొన్ని కొన్ని బ్లౌజెస్కి ఏంటంటే ఆ గమ్ము మనం పెట్టిన డాట్స్ అనేది పైన కనబడుతున్నాయి అనమాట. అప్పుడు కస్టమర్స్కి చూడడానికి చాలా గలీజ్గా అనిపించింది.
నాకు. అందుకని ఇంకా నేను గమ్ అనేది ఎక్కువ యూజ్ చేయొద్దు అనుకుంటున్నాను ఈ మధ్యలో అయితే. ఎందుకంటే మొన్న రీసెంట్గా ఒక బ్లౌజ్కి అలానే, ఒకటని కాదు దాదాపు 2-3 బ్లౌజులకు అలానే అయింది. మనం ఎంత తక్కువ క్వాంటిటీలో గమ్ పెట్టినా కూడా, ఎంత ఐరన్ చేసినా కూడా పైన డాట్స్ లాగా కనిపిస్తున్నాయి. ఇంకొక మొన్న కస్టమర్ అయితే ఏంటి డాట్స్ ఇలా ఉన్నాయి ఏంటి అని అంటే నేను ఇంకేదో ఒకటి చెప్పి కవర్ చేశాను, కానీ అది అంత మంచిది కాదనిపించింది. ఎందుకంటే మంచి బ్లౌజులకి అలా గమ్ము బయటికి కనిపిస్తే నీట్గా ఉండదు కదా. అలా కొంతమంది అయితే మనం దగ్గర తీసుకొని వెళ్ళి అప్పుడు అది వాష్ చేసి వేసుకుంటారు. కానీ వాళ్ళకి మన దగ్గర నుండి తీసుకెళ్ళేటప్పుడు ఏంటంటే ఫినిషింగ్ బాగుండాలి, ఫిట్టింగ్ బాగుండాలి, చూడడానికి లుక్ వైజ్గా కూడా బాగుండాలి కదా. మనము ఎంత మంచిగా కుట్టినా కూడా ఆ పైన గమ్ము మరకలు అనేది కనిపిస్తే గలీజ్గా ఉంటుంది. అందుకని చాలా వరకు అసలు గమ్ము అనేది ఎక్కువ యూజ్ చేయను, ఎప్పుడో ఒకసారి, అది కూడా చాలా రేర్గా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే ఇవి కుట్టేస్తాను, రెండైతే రెండు ఫస్ట్ అయితే ఇంకా 2 బ్లౌజులు అయితే కుట్టేసానండి. అప్పటికి టైము 2 o'clock అవుతుంది. నేనైతే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి కొంచెం తినేసానండి. తిన్న తర్వాతనే ఇదిగోండి గిన్నెలన్నీ కడుగుతున్నాను. మీరు అనుకోవచ్చు మార్నింగ్ అన్నీ క్లీన్ చేసుకొని వెళ్ళారు కదా మళ్ళీ ఏంటి అని అంటే, ఇంకా మార్నింగ్ ఎంత క్లీన్ చేసినా కూడా ఇంకా ఉంటాయి అనమాట. అంటే ఈరోజు మార్నింగ్ కొన్నే క్లీన్ చేశాను అనమాట. మళ్ళీ నేను తిన్న తర్వాత రైస్ అవన్నీ ఒక చిన్న బాక్స్లో పెట్టేశాను. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత పిల్లలు తినేస్తారు కదా, ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత ఉంటాయి. మళ్ళీ వాళ్ళ లంచ్ బాక్సెస్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా. అలా దాదాపు 2:30కో ఏమో వచ్చేసాను అనమాట. 2:30 నుండి 1 అవర్ ఉన్నాను. ఆ 1 అవర్లో మొత్తం ఇదిగోండి ఇలా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నేను వెళ్ళేలోపు పిల్లలు కూడా వచ్చారనమాట. అంటే నేను షాప్కి వెళ్ళేలో ముందే ఇంకా వాళ్ళు కూడా తినేశారు. వాళ్ళకి పెట్టేసి నేను అన్నీ క్లీన్ చేసుకున్నాను వాళ్ళ బాక్సులు కూడా. కొంచెం ఒక 1 అవర్ అయితే ఇంట్లో ఉన్నానండి, రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ అంటాం కానీ రెస్ట్ ఏమి ఉండదు, ఇంట్లో పనితోనే మనకి సరిపోతుంది అనమాట. ఇదిగోండి మళ్ళీ షాప్కి వచ్చాను. 3:30కి అట్లా షాప్కి వచ్చాను. దాదాపు ఒక 1 అవర్ అయితే ఉన్నాను. ఆ 1 అవర్లో 40 మినిట్స్ అయితే మళ్ళీ అంట్లు తోమడం, తినడము, క్లీన్ చేసుకోవడమే సరిపోయింది. ఒక 10 మినిట్స్ అయితే అలా రెస్ట్ తీసుకున్నాను. తర్వాత ఇంటికి షాప్కి వచ్చిన తర్వాత ఇదిగోండి మళ్ళీ ఈ బ్లౌజ్ అయితే కట్ చేశాను అనమాట. ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది. ఇదిగోండి ఈ 2 బ్లౌజులు, అంటే మీకు చూపించిన బ్లౌజ్ ఒకటి, ఈ బ్లౌజ్ ఒకటి, 2 బ్లౌజులు కుట్టాను. అప్పటికి టైం వచ్చేసి 7:30 8 అవర్స్ ఉంది. 8 వరకు అయితే ఈ 2 బ్లౌజులు అయితే కంప్లీట్ చేశాను. ఇదైతే చాలా బాగుందండి. క్లాత్ అయితే అసలు సరిపోలేదు. ఇది 40 సైజ్ బ్లౌజు. ఇదిగోండి ఇలా పఫ్ అయితే పెట్టమన్నారు. కొంచెం జాయింట్స్ పడ్డాయి కానీ మనకి ఆ కుర్చీలలో జాయింట్స్ అనేది కనిపించట్లేదు. నేను చెప్పాను కస్టమర్కి సరిపోతే పెడతాను, లేదంటే లేదు అంటే సరిపోయిన వరకు పెట్టండి అన్నారు. అప్పటికే పఫ్ అయితే చాలా బాగా వచ్చింది. కొంచెం అంటే కొంచెం పెట్టినా కూడా, ఎందుకంటే ఆ క్లాత్ అనేది అలా ఉంది కాబట్టి బాగా వచ్చిందనమాట. అండ్ పైపింగ్ ఇది హెమ్మింగ్ చేసిన తర్వాత ఇంకా నీట్గా కనిపిస్తుంది. ఇంక ఇప్పుడైతే టైం 8:15 అలా అయిపోతుంది. ఇంకా నేనైతే ఇంటికి వెళ్ళాలి. అండ్ నేనైతే ఇంటికి వచ్చానండి.
అంటే మొత్తం అన్ని కుట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి షాప్ అంతా క్లీన్ చేసుకుంటాను. క్లీనింగ్ అంటే ఇప్పుడు మనం కుట్టగా మిగిలిన క్లాత్లు అవన్నీ కింద పడిపోతూ ఉంటాయి కదా, అవన్నీ అలా రఫ్గా ఒక్కొక్కసారి అట్లా ఊడ్చేసి వస్తూ ఉంటాను అనమాట. కొంచెం క్లీన్ చేసి వస్తాను, మార్నింగ్ వెళ్ళేటప్పటికి ఇబ్బంది ఉండకుండా అని. ఇంకా అలా క్లీన్ చేసరికి 8:30 అయింది. 8:30కి అయితే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. ఫస్ట్ అయితే రైస్ పెట్టేసి ఫ్రెష్ అప్ అయ్యాను. ఫ్రెష్ అప్ అయ్యేంత వరకు రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత కర్రీ చేసే ఇంట్రెస్ట్ లేక ఏం చేశానంటే మళ్ళీ మళ్ళీ యాజ్ రొటీన్ టమాటా రైస్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఇంకా పెరుగు తెప్పించాను. ఇంకా పెరుగు ఈ టమాటా రైస్తో తిందామని చెప్పేసి అయితే ఇదిగోండి టమాటా రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇదిగోండి ఆయిల్లో వేసి, ఆయిల్లో అయితే కొంచెం మసాలా దినుసులు అయితే స్పైసీగా ఉండడం కోసం వేసాను. లవంగాలు, ఇలాచి, చెక్కల రెండు రెండు అలా. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు కూడా వేసేసాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అండ్ పచ్చి బఠానీ కూడా తెప్పించుకున్నాను నేను, అంటే మొన్న మార్కెట్లో తెచ్చుకున్నాను, అవి ఉన్నాయన్నమాట. ఇంకా ఇదిగోండి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం అవి బ్రౌన్ కలర్ రాకపోయినా పర్లేదు కానీ కొంచెం ఫ్రై అవ్వాలి, అప్పుడైతే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇది లవంగం చూసారా ఎంత పెద్దగా ఉబ్బిందో, అసలు ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంతకుముందు అలా ఇప్పుడు కాలేదు. ఇలా ఆయిల్లో వేయగానే అది పొడవుగా పెరిగిపోయింది చూడండి, వెరైటీగా ఉంది లవంగాలు. అలా వేసేసరికి అలా అయిపోయినాయి. మరి ఎప్పుడు అంత అబ్జర్వ్ చేయలేదు, ఈరోజు ఎందుకు అబ్జర్వ్ చేసేసరికి అది పెద్దగా అయిపోయింది. ఇదిగోండి కొంచెం అన్నం అయితే వేడివేడిగా ఉంది, ఉడికిచ్చాను. ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అయితే మొన్న తీసుకొచ్చిన రైస్ ఎందుకో తెలియదు కొంచెం మెత్తగా అయిపోతున్నాయండి. అంటే వాటర్ తక్కువ పెట్టినా కూడా కొంచెం మెత్తగా అనిపిస్తున్నాయి. నార్మల్గా అయితే మరి అవి కొత్త బియ్యమో తెలియదు, పాత బియ్యమో తెలియదు, కానీ మేమైతే మొన్న తెచ్చాం కదా, అంటే సామాన్లు తెచ్చే రోజు. ఇంకా వండుతుంటే మెత్తగా అయింది. అందులో మళ్ళీ వేడి రైస్ కదా, మరి ఎలా ఉంటుందేమో టమాటా రైస్ చేస్తున్నాను. టమాటా రైస్ ఇలాంటి రైసులు చేసినప్పుడు ఏంటంటే కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది చూడటానికి. ఇంకా కొంచెం మెత్తగా అయిపోయినట్టుంది, చూడాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసాను. అండ్ పసుపు వేసిన తర్వాత ఇదిగోండి కొంచెం బఠానీ అయితే వేస్తున్నాను. కొన్ని తీసుకుని నానబెట్టేసాను అనమాట ముందే. కలర్ అయితే ఎందుకో తెలియదు గ్రీన్ కలర్లో వచ్చేసింది. అవి వేస్తుంటే నా చెయ్యి అనేది ఆ బాండికి తగిలి కాలిందండి, ఫుల్ మంటగా ఉంది. మళ్ళీ ఇంకా కాలిన చోట అయితే నేను ఏం చేస్తానంటే కొంచెం పేస్ట్ పెట్టేసి ఇంకా వంట అయితే చేస్తున్నాను. తర్వాత టమాటాలు అయితే ఒక 3 చిన్న మీడియం సైజు కట్ చేసి వేసాను. టమాటా రైస్ అంటే ఖచ్చితంగా టమాటాలు కొంచెం ఎక్కువనే ఉండాలి, కానీ రేట్స్ చూసారా చాలా రేట్లు ఉన్నాయి అన్నమాట. టమాటా అయితే చాలా పెరిగిపోయింది, ఎండలు మండిపోయినట్టు ఇప్పుడు ఇలా టమాటా రేట్లు కూడా మండిపోతున్నాయి. ఇలా టమాటాలు వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేస్తే ఏంటంటే టమాటాలు తొందరగా మగ్గుతాయి. ఇది చాలామంది తెలుసు అనుకోండి, నేను ఏదో అలా చెప్పేస్తున్నాను.
టమాటాలు అయితే కొంచెం ఇలా మగ్గాలన్నమాట. కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో రైస్ వేసుకోవాలి. ఇదిగోండి టమాటాలు అయితే చూడండి కొంచెం ఆల్మోస్ట్ మగ్గినట్టే, కొంచెం మెత్తబడ్డాయి. ఇలా మెత్తబడిన తర్వాత మళ్ళీ దీంట్లోనైతే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను, కానీ ఇంకొంచెం కారం అయితే వేస్తాను. ఎంత రైస్ అయినా కూడా కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది తినడానికి కూడా. ఇదిగోండి మళ్ళీ కొంచెం కారం వేసాను. తర్వాత కొంచెం ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ ఇవన్నీ కూడా వేసేసుకోండి. మసాలా, సాంబార్ మసాలా వేస్తే నేను ఇది వేయను. సాంబార్ మసాలా ఒక ప్యాకెట్ అయిపోయింది, ఇంకొకటే ప్యాకెట్ ఉంది, అది ఓపెన్ చేయలేదని చెప్పేసి నార్మల్ కారం వేసాను. అందుకే మళ్ళీ పక్కన జీలకర్ర పొడి, తర్వాత ధనియాల పౌడర్ వేసాను. లేదంటే వేయను అనమాట, ఎందుకంటే మా సాంబార్ కారంలో అన్నీ ఉంటాయి కాబట్టి వేయను. సాంబార్ కారం వేయలేదు కాబట్టి ఇవన్నీ వేసాను. ఇదిగోండి టమాటాలు అన్నీ కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే రైస్ వేసుకోవాలి. అండ్ వేడి వేడిగా ఉంది, మెత్తగా ఉన్నట్టుంది రైస్. చెప్పాను కదా నార్మల్గానే మెత్తగా అయిపోతుంది. ఇంకా దీంట్లో వేసిన తర్వాత ఎలా ఉంటుంది, ఎక్కువ కలిపామనుకోండి ముద్ద ముద్దలాగా అయిపోతుందేమో అని నేను జాగ్రత్తగా వేస్తున్నాను. ఇదిగోండి ఇలా వేసిన తర్వాత నాకు ఒక చేత్తో కలుపు రావట్లేదు, పక్కన పెట్టేసి కలిపి చూపిస్తాను మీకు. ఇదిగోండి కలిపిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర, తర్వాత కొంచెం గరం మసాలా వేసాను. ఇలా వేసిన తర్వాత ఇంకా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అయితే పక్కన పెట్టేసి తినేసేయాలి. ఇంకా పెరుగు కూడా తెచ్చాం కాబట్టి పెరుగు ఇది అంటే నార్మల్గా ఇది కొంచెం కొంచెం తినేసి కొంచెం పెరుగు తినేసి సరిపోతుంది అనమాట. ఏ షాప్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఏంటో ఈవినింగ్ టైంలో కర్రీస్ చేయడం తక్కువ అయిపోయింది అనమాట. ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏదో ఒకటి చేసుకొని తినడమే అవుతుంది. వంట చేసి అంటే కర్రీస్ చేసి అంత టైం వేస్ట్ అనమాట. పిల్లలకి అప్పటికే లేట్ అయిపోతుంది కదా పాపం, అందుకని అలా చేసి తినేస్తున్నాం మేమైతే. ఇంకా మా జస్ట్ అయితే ఇంకా తెలుసు కదా, వెరైటీస్ చేస్తే వాళ్ళకి ఇంకా ఇంట్రెస్ట్ అనమాట. అందుకే ఇలాంటివి చేసి పెడుతూ ఉంటాను. ఇంకా ఎప్పుడు చూసినా టమాటా రైస్ చెయ్యి అది ఇది అని చెప్తూ ఉంటాడు అనమాట. అందుకని చేశాను. ఇంక ఇప్పుడు తినేస్తాము. ఇంకొన్ని మళ్ళీ నేను తినేసాము. తిన్న తర్వాత మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకున్నాను. కిచెన్ అంతా క్లీన్ చేసుకొని బాసనలు అవన్నీ తోమేసి అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ నేను కటింగ్ అయితే స్టార్ట్ చేశాను. వాళ్ళు ఏంటంటే బాడీ మెజర్మెంట్స్ ఇచ్చారు, అందుకని బాడీ మెజర్మెంట్స్తో అన్నీ రాసుకున్నాను. ఇంకా కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను కటింగ్ స్టార్ట్ చేసినప్పటికీ టైం అయితే 10 అవుతుందండి. నాకు తెలిసి 10కి దాదాపు అందరు పడుకుంటారు, కానీ నేనైతే కటింగ్ మొదలు పెట్టేశాను. ఏం చేయాలండి, తప్పదు కదా, కష్టపడాలి. ఇంకా చూసారు కదా మీరు, నేను మార్నింగ్ 6:30 నుండి లేస్తే ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. ఇంకా ఇప్పుడు ఇది నేను ఏ టైం వరకు కట్ చేస్తానో కూడా తెలియదు. ఆ టైం వరకు కూడా నాన్ స్టాప్గా ఒక 10-15 మినిట్స్ లేదా డే మొత్తంలో ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్నానేమో నాకు తెలుసు, కానీ అంతకు మించి అయితే రెస్ట్ అనేది ఉండలేదు. చూడండి మీరు, అలా ఉంటుంది అనమాట. ఇంకొకవేళ ఎక్కువగా బ్లౌజులు ఎక్కువగా ఉన్నదనుకోండి ఇంకా టైం అనేది అస్సలు ఉండదు అనమాట.
ఇలా కష్టపడ్డ వాళ్ళకి ఇంకా రెస్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే తొందరగా సిక్ అయిపోతారనమాట. అంటే తొందరగా హెల్త్ పాడైపోతుంది. నేను ఎప్పటికప్పుడు రెస్ట్ తీసుకోవాలనుకుంటాను కానీ కుదరట్లేదు. ఇంకా ఇప్పుడైతే ఒక 2 అన్న 3 అన్న బ్లౌజులు కట్ చేసేసుకుంటాను. అయితే వీడియో షూట్ చేద్దాము అని చెప్పేసి మా పిల్లల్ని మా వారిని ఇంకొక రూమ్లో వాళ్ళు అయితే టీవీ చూస్తున్నారు. నేనైతే ఇక్కడ కూర్చొని కటింగ్ చేసుకుంటున్నాను. వాళ్ళేమో బ్లూటూత్ పెట్టుకొని ఫోన్లో చూస్తున్నారు అనమాట.
ఇంకా ఇలా మొత్తానికైతే ఇంట్లో పనితో పాటు ఇవన్నీ కూడా చేసుకుంటానండి నేను డైలీ. నా వర్క్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఈ బ్లౌజ్ కట్ చేసిన తర్వాత నేను ఇంకా 2 బ్లౌజులు అయితే కట్ చేశాను. మొత్తం 3 బ్లౌజులు కట్ చేశాను, కానీ వీడియో అయితే షూట్ చేయలేదండి. చెప్పాను కదా, ఇంకా అప్పటికే ఫోన్ అనేది 2 టైమ్స్ కింద పడింది, ఆ ట్రైపాడ్ సరిగా లేక. ఇంకా మా పిల్లలు కానీ మా వారిని కానీ వీడియో తీయమంటే అస్సలు తీయరనమాట. వాళ్ళకి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు వీడియో తీయడానికి. నన్ను ఎంకరేజ్ చేస్తారు కానీ వాళ్ళు వీడియో తీయడానికి మాత్రం ముందుకు రారు. ఇలా ఇన్ని ఇబ్బందులు పడుతూ కూడా నేనైతే వీడియోస్ చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. నిన్నటి వీడియోకి అయితే లైక్స్ అయితే ఇంతకుముందు ఎప్పుడు రాని విధంగా అయితే వచ్చాయి. దానికైతే చాలా చాలా thanks అండి అందరికీ. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్తున్నాను నేనైతే. ఇలానే ప్రతి వీడియోకి కూడా మీరు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే టైం వచ్చేసి నేను ఆ 2 బ్లౌజులు కట్ చేసిన తర్వాత, అంటే మొత్తం 3 బ్లౌజులు కట్ చేసే టైం అయితే దాదాపు 11:30 11:45 12 అలా అవుతుంది. దాదాపు ఇక 12 వస్తుంది పడుకునే టైం వరకు. అలా నేను మార్నింగ్ 6:30 నుండి మళ్ళీ నైట్ 12 వరకు అయితే నాన్ స్టాప్గా వర్క్ చేస్తూనే ఉంటున్నాను అనమాట. ఇలా ఒక్కొక్కసారి అయితే కొంచెం బాధ అనిపిస్తుందండి, ఏంటి పనులు రెస్ట్ లేకుండా అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది కదా, ఇంకా చెయ్యాలి కదా, తప్పదు. ఇప్పుడే మనం మంచిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి, తర్వాత మనం ఫ్యూచర్లో చేస్తామో చేయగలుగుతామో లేదో తెలియదు కదా. అందుకని పాజిటివ్గా ముందుకు వెళ్ళిపోవాలి అని నేనైతే కష్టపడుతున్నాను. అండ్ నాలాగా మీరు కూడా కష్టపడుతున్నారా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాలాగా ఎంతమంది ఇలా ఇబ్బందులు పడుతూ కూడా అన్నీ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళైతే కామెంట్ చేయండి. అండ్ అలాగే నన్ను కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching అండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి.